nagulapanchami nadu uyyalo నరులొక్క పొద్దు ఉయ్యాలో. nagulapanchami nadu uyyalo నరులొక్క పొద్దు ఉయ్యాలో. మా ఇంట్లో గాత్రిశ్రీ ఉయ్యాలో దండొక్క పొద్దు ఉయ్యాలో. మా ఇంట్లో గాత్రిశ్రీ ఉయ్యాలో దండొక్క పొద్దు ఉయ్యాలో. పసుబెట్టి నీళ్ళోసి ఉయ్యాలో పట్టొల్లే కట్టె ఉయ్యాలో. పసుబెట్టి నీళ్ళోసి ఉయ్యాలో పట్టొల్లే కట్టె ఉయ్యాలో. పెయ్యి వారిందాక ఉయ్యాలో పెట్టంచు చీర ఉయ్యాలో. పెయ్యి వారిందాక ఉయ్యాలో పెట్టంచు చీర ఉయ్యాలో. పెయ్యి వారినంక ఉయ్యాలో పట్టంచు చీర ఉయ్యాలో. పెయ్యి వారినంక ఉయ్యాలో పట్టంచు చీర ఉయ్యాలో. ఒప్పైన పాలాలు ఉయ్యాలో ఓలా పోసుకొని ఉయ్యాలో. ఒప్పైన పాలాలు ఉయ్యాలో ఓలా పోసుకొని ఉయ్యాలో. చిలకాల జలచెంబు ఉయ్యాలో చేత పట్టుకొని ఉయ్యాలో. చిలకాల జలచెంబు ఉయ్యాలో చేత పట్టుకొని ఉయ్యాలో. పాయనే గాత్రిశ్రీ ఉయ్యాలో పుట్ట వద్దకు ఉయ్యాలో. పాయనే గాత్రిశ్రీ ఉయ్యాలో పుట్ట వద్దకు ఉయ్యాలో. పుట్టకు నీళ్ళల్లి ఉయ్యాలో పులిబొట్లు పెట్టే ఉయ్యాలో. పుట్టకు నీళ్ళల్లి ఉయ్యాలో పులిబొట్లు పెట్టే ఉయ్యాలో. పుట్టకు బొట్టు పెట్టి ఉయ్యాలో పుట్టాల పాలు పోసే ఉయ్యాలో. పుట్టకు బొట్టు పెట్టి ఉయ్యాలో పుట్టల పాలు పోసే ఉయ్యాలో. పుట్టలున్న నాగ ఉయ్యాలో బుస్సున్న లేచే ఉయ్యాలో. పుట్టలున్న నాగ ఉయ్యాలో బుస్సున్న లేచే ఉయ్యాలో. గుడ్లు తీయకు నాగ ఉయ్యాలో గుడ్డిదాన్ని కాదు ఉయ్యాలో. గుడ్లు తీయకు నాగ ఉయ్యాలో గుడ్డిదాన్ని కాను ఉయ్యాలో. నడుము దింపకు నాగ ఉయ్యాలో నీ నడిపి చెల్లెల్ని ఉయ్యాలో. నడుము దింపకు నాగ ఉయ్యాలో నీ నడిపి చెల్లెల్ని ఉయ్యాలో. తోక దింపకు నాగ ఉయ్యాలో నీ తోటి చెల్లెల్ని ఉయ్యాలో. తోక దింపకు నాగ ఉయ్యాలో నీ తోటి చెల్లెల్ని ఉయ్యాలో. చూడక ఎప్పుడన్నా ఉయ్యాలో కాలు వేసిన గాని ఉయ్యాలో. చూడక ఎప్పుడన్నా ఉయ్యాలో కాలు వేసిన గాని ఉయ్యాలో. తోక దొక్కిన గాని ఉయ్యాలో తొలగిపోనాగన్న ఉయ్యాలో. తోక దొక్కిన గాని ఉయ్యాలో తొలగిపోనాగన్న ఉయ్యాలో. పడగదొక్కిన గాని ఉయ్యాలో పారిపోనాగన్న ఉయ్యాలో. పడగదొక్కిన గాని ఉయ్యాలో పారిపోనాగన్న ఉయ్యాలో. అడికెళ్ళి గాత్రిశ్రీ ఉయ్యాలో ఇంటికి వచ్చే ఉయ్యాలో. అడికెళ్ళి గాత్రిశ్రీ ఉయ్యాలో ఇంటికి వచ్చే ఉయ్యాలో. కడప గడిగి ముగ్గేసి ఉయ్యాలో ఇంట్లోకి వచ్చే ఉయ్యాలో. కడప గడిగి ముగ్గేసి ఉయ్యాలో ఇంట్లోకి వచ్చే ఉయ్యాలో.